Hi friends, welcome back to Pallavi's Yummy kitchen. ఈరోజు మనం చేయబోయే tasty and interesting recipe loose prawns. రెస్టారెంట్లో బోల్డ్ అండ్ డబ్బులు ఖర్చు పెట్టే అవసరం లేకుండా ఇంట్లోనే అంతే కమ్మటి రుచితో, అంతే క్రిస్పీగా, అంతే టేస్టీగా, ఎంతో ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఇంకెందుకండి ఆలస్యం, ప్రిపరేషన్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ప్రాన్స్ని ఉప్పు పసుపు వేసి ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం యాడ్ చేసుకుందాం. తర్వాత కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని బాగా కలిపేసుకుందాం. ఇలా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో 2 స్పూన్ల కార్న్ఫ్లవర్ యాడ్ చేసుకుందాం. ఇందులో ఒక 3 స్పూన్ల మైదా కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమంలో కొద్దిగా కారం యాడ్ చేసుకుందాం. కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ బజ్జీ పిండి బ్యాటర్ లాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడయ్యాక ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ని ఒక్కొక్కటిగా తీసుకొని ఈ కార్న్ఫ్లవర్ మిశ్రమంలో ముంచుకుంటూ ఆయిల్లో వేసుకోవాలి. ఇలా అన్నింటినీ ఒక్కొక్కటిగా చక్కగా వేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా అన్నింటినీ ఒక 8 నుంచి 10 నిమిషాల పాటు ఫ్రై అవ్వనిద్దాం. ఒక పక్కకు వేగిపోయాయి, ఇంకో పక్కకి తిప్పేసుకుందాం. ఇలా రెండు వైపులా చక్కగా వేయించుకోవాలి. చూసారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. తర్వాత ప్యాన్ పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, పచ్చిమిర్చి ముక్కల్ని యాడ్ చేసుకుందాం. వీటిని ఆయిల్లో కొద్దిగా ఫ్రై అవ్వనిద్దాం. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా యాడ్ చేసేసుకుందాం. వీటిని బాగా కలుపుకొని ఫ్రై అవ్వనిద్దాం. చూసారు కదా, ఇలా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న ప్రాన్స్ ముక్కల్ని యాడ్ చేసుకుందాం.
బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా మిరియాల పొడి యాడ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకుందాం. వీటన్నింటినీ చక్కగా కలిపేసుకుందాం. ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక చిటికెడు ఉప్పును కూడా యాడ్ చేసుకుందాం. చక్కగా మిక్స్ చేసుకుందాం. ఇలా మొత్తం మిక్స్ అయిపోయాక సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూసారు కదా, ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని కరివేపాకుతో గార్నిష్ చేసుకుంటే tasty and yummy loose prawns ready. చూసారు కదా, ఎంతో ఈజీ రెసిపీ. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియో రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.